Hi everyone, welcome to my YouTube channel. Today recipe చిట్టి ముత్యాలు బోండాలు. చాలా సింపుల్ టేస్టీ రెసిపీ. ఒక చిన్న గిన్నె తీసుకొని 1 కప్పు ఇడ్లీ పిండి, 1 కప్పు మైదా పిండి, 1 cup onions, 1 cup chillies, 1 tea spoon జీలకర్ర, 1 టీ స్పూన్ సాల్ట్, 1 కప్పు బియ్యం పిండి వేసి బాగా కలపండి. బాగా కలిపిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోండి. కొంచెం తిక్కుగా ఉంటే బాగా వస్తాయి బోండాలు. వాటర్ వేసిన తర్వాత బాగా కలిపి ఒక 10-15 నిమిషాలు అలా మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. అంతలోకి పిండి బాగా నానుతుంది, బోండాలు కూడా చాలా బాగా వస్తాయి. ఇంకా బోండాలో కావాల్సింది కాంబినేషన్ పల్లీ చట్నీ కదా. ప్రాసెస్ చూసేయండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి 1 కప్పు పల్లీలు వేసి ఆయిల్ వేసి బాగా వేయించండి. పల్లీలు నూనెలో బాగా వేయించండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది చట్నీ. అలాగే పల్లీలు కొంచెం వేగిన తర్వాత 1 కప్పు శనగపప్పు వేసేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అవన్నీ నూనెలో వేగితే ఇంకా బాగుంటుంది చట్నీ. అవన్నీ ద్వారగా వేగేదాకా అలానే వేయించండి. అవన్నీ వేగిన తర్వాత చల్లారేదాకా పక్కన పెట్టండి. మిక్సీ గిన్నె తీసుకొని పల్లీలు శనగపప్పు వేసి అవన్నీ వేసిన తర్వాత 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ సాల్ట్, 2-3 వెల్లుల్లి రెబ్బలు వేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది చట్నీ. వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత మిక్సీ పట్టుకోండి చట్నీని. అలాగే స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి తాలింపు దినుసులన్నీ వేసేయాలి. కొంచెం చట్నీకి రెడ్ చిల్లీస్ కూడా వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చట్నీ రెడీ. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో చట్నీ. బోండాలో కాంబినేషన్ భలే ఉంటుంది ఫ్రెండ్స్ చట్నీ, పల్లీ చట్నీ. చట్నీ రెడీ. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. మనం తీసుకున్న బోండాల పిండిని ఒకసారి చూసి చెక్ చేసుకొని ఒకసారి కలపండి 2-3 నిమిషాలు అలాగా. పిండిని బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి 2 కప్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఒకసారి చెక్ చేసుకోండి. ఆయిల్ బాగా వీటెక్కిన తర్వాత బోండాలు వేసేయండి చిన్న చిన్నగా. చూసారు ఫ్రెండ్స్ ఆయిల్ ఎంత బాగా కాలిందో. బోండాలు చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. చిన్న చిన్న చిట్టి ముత్యాలు బోండాలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. బయట రోడ్డు సైడ్ అమ్మే బోండాల్లాగా భలే పొంగుతున్నాయి ఫ్రెండ్స్ బోండాలు, చిట్టుముత్తి బోండాలు. చూసారా ఎంత బాగా వచ్చాయో చిట్టిముత్తి బోండాలు రెడీ. చాలా బాగా వచ్చాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ లాగా ఇవ్వచ్చు ఫ్రెండ్స్ బోండాలు. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు.
బోండాలు వేసే కొద్ది ఇంకా బాగా పొంగుతున్నాయి ఫ్రెండ్స్. బోండాలు చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ఎంత బాగా వస్తాయని అస్సలు అనుకోలేదు ఫ్రెండ్స్. చిట్టుముత్తి బోండాలు రెడీ. బోండాలకి సపరేట్గా పిండి పట్టాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. మన ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండితోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లో కొంచెం ఇడ్లీ పిండి ఉన్నా కానీ దానికి తోడు కొంచెం మనం మైదా పిండి వేసుకొని ఇలా చేసుకుంటే స్నాక్స్ లాగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. బ్రేక్ఫాస్ట్కి కూడా చాలా బాగుంటాయి. సండే అయితే ఇంకా ఇలాంటివి చేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చిట్టిముత్తి బోండాలు రెడీ. అందులో కాంబినేషన్ పల్లీ చట్నీ వేసుకుని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, అద్దరిపోతుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, బోండాలు ఎంత బాగా వచ్చాయో. వేడివేడిగా తింటేనే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్ బోండాలు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.